ఓడగొట్టారని తిడుతున్నారు వాలంటీర్ని.
హ్మ్.
అదే సందర్భంలో సచివాలయాలు ఓడగొట్టినాయి అంటున్నారు.
హ్మ్.
ఈ అలాగే నాయకుల్ని ఓడగొట్టారని తిడుతున్నారు.
హ్మ్.
కాబట్టి తిట్టేవాడు ఎప్పుడు తిడతానే ఉంటాడు, ఏదో ఒక లోపం వెతుకుతూనే ఉంటాడు.
హ్మ్.
మన నాయకుడు అనేటువంటి వాడు దాని గురించి పట్టించుకోకూడదు. ఇప్పుడు ఇదివరకు ఇదే పవన్ కళ్యాణ్ మనం ఏందన్నా ఆ కొంచెం సీట్లు ఏంటన్నా, లేకపోతే అదేంటన్నా ఇదేంటన్నా అన్నోళ్ళు, అన్న నువ్వు సూపర్ వ్యూహం పన్నావు, స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ అన్నా అదన్నా దమ్ము అంటే ఇదని మాట్లాడలేదా?
హ్మ్. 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 హ్మ్.
ఓడినప్పుడు ఇంతకుముందు అన్న నువ్వు అట్ట తప్పు చేయబట్టి అయిపోయింది ఇట్లా అని మాట్లాడలేదా? కాబట్టి నాయకుడు కార్యకర్త మనోభావానికి అనుగుణంగా అని అనుకోకూడదు, తన వైపు కార్యకర్తను మోటివేట్ చేసుకురావాలి అంతే.
హ్మ్. హ్మ్.
అదే చేసుకొస్తున్నాడు ఆయన.
హ్మ్. జీతాల గురించి ఇంతలా మాట్లాడతారు గదా! నేను రూపాయి తీసుకున్నాను ఎన్టీఆర్. అసలు ఒక ఎమ్మెల్యేకి జీతం ఎంతుంటది? ఒక రెండు లక్షలు ఉంటదా? నెలకే.
మొత్తం అన్ని బెనిఫిట్స్ కలిపితే రెండు లక్షలు వస్తుంది.
అదే. అందులో మళ్ళీ అలవెన్స్, ట్రావెలింగ్ అంతే.
అదే అన్ని
అంటే ఎంపీకి, ఎమ్మెల్యే కూడా సేమ్ అనుకుంటా గదా! హ్మ్.
లేదు లేదు అంటే శాలరీ పరంగా ఎంపీకి తక్కువ ఓ రకంగా మనకంటే, ఎమ్మెల్యే కంటే.
ఆహా! ఎంపీకే తక్కువ.
ఎందుకంటే మన ఆంధ్ర తెలంగాణలో ఎమ్మెల్యేల కంటే కూడా ఇక్కడ కొంచెం ఎక్కువ పెంచుకున్నాం అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే తెలంగాణలో మరీ ఎక్కువ ఇచ్చుకొచ్చారు కేసీఆర్ ఎమ్మెల్యేలకి.
ఆ! అలా కూడా ఉంటదా? హుహు. ఎమ్మెల్యేలకి ఓకే. ఎంపీలకి అట్లా ఉండదు.
ఎంపీలకు వచ్చేటప్పటికి అట్లా ఉండదు, central government policy.
central government Decide చేస్తది. హ్మ్.
ఎవరికైనా సరే సరిగ్గా చెప్పాలంటే ఒక ఐదు లక్షలు వేసుకోవాలి ఆల్ బెనిఫిట్స్ కలిపి ఎంపీకి, అంతే ఉండేది.
హ్మ్. కానీ జీతం రూపంలో వచ్చేది ఓ రెండు లక్షలు ఉంటది అంతే. హ్మ్. అందులోనే మళ్ళీ డీఏ, డీఎల్ కలిపి. ఆ!
టిఏడిఏ డిఏ.